kakinada రూరల్ మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే నానాజీ. kakinada రూరల్ మండల పరిషత్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఎంపీపీ బందుల విరీష అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు.
ఆరు డిపార్ట్మెంట్స్.
కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత నిర్వహించిన మొదటి సర్వసభ్య సమావేశానికి రూరల్ శాసనసభ్యులు pantham nanaji హాజరయ్యారు. ముందుగా గ్రామాల వారీగా పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు నానాజీని దుశ్శాల్వాతో, గజమాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శాఖల వారీగా రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా pantham nanaji మాట్లాడుతూ పాలనా పరంగా ఎదురయ్యే సమస్యలను తెలుసుకుని అధికారుల సహకారంతో ప్రజాక్షేత్రంలో ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి మంచి పాలన అందించే విధంగా ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ ఆదేశాలతో గ్రామ పంచాయతీలు పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి గ్రామాల్లో ఏళ్ల తరబడి పాతుకుపోయిన సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో ఎంపీటీఓ రమేష్ నాయుడు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రూరల్ మండలం మండల స్థాయి మీటింగు అధికారులతోటి ప్రధానంగా మండల మండల అధ్యక్షుడు గారు శిరీష్ గారు ఆధ్వర్యంలో ఇవాళ ఆవిడ అధ్యక్షతన మీటింగ్ జరపడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు చెందినటువంటి ఆఫీసర్లు, సుమారు ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు చెందినటువంటి ఆఫీసర్లు, ప్రతి విలేజ్ సెక్రటరీస్, అలాగే ఎంపీడీ వారు అధ్యక్షన ఈ కార్యక్రమం జరగడం జరిగింది. తప్పకుండా మంచి వ్యవసాయం అయితే చేసాం. దీని మీద ఒక ఒక రకమైనటువంటి అధ్యయనం చేయడం జరిగింది పూర్తిగా. దీని మీద మాకు క్లారిటీ పూర్తిగా ఆఫీసర్లు కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో మనం ఏం చేయాలి, ఈ ప్రభుత్వం ఏం చేయాలి అన్నది ఒక క్లారిటీ తెచ్చుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చిత్తశుద్ధి ఉంటే మనకు కానీ మన నాయకులకు కానీ అలాగే ఆఫీసర్లకు కానీ అందరూ చిత్తశుద్ధితో చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేసుకోవచ్చు. కొంచెం due to lack of funds మేము పెద్ద ఎత్తున గల్లాపెట్టలో ఓట్లతో అయితే రాగలిగాం, కానీ గల్లాపెట్టలో తీరా చూస్తే గల్లాపెట్టలో డబ్బులు లేవు. కాబట్టి గల్లాపెట్టి సృష్టించడం, సంపద సృష్టించడం చంద్రబాబు నాయుడు గారికి చేతనను. అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారు మంచి పథకాలు రచించగలరు, పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి త్వరలో రెండు మూడు నెలల్లోనే మేము రికవర్ అవుతాం. ఖచ్చితంగా పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి కూడా తీసుకురావడం జరిగింది. మొదటి విడతలోనే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా రెండు మూడు నెలల్లో ప్రజా జీవితం సాఫీగా మా మామూలు మళ్ళా నార్మల్ లైన్లోకి తీసుకురావగలని చెప్పి ఇవాళ ఆఫీసర్లతో అందరితోటి, ప్రజాప్రతినిధులతోటి అందరితోటి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఆఫీసర్లు, ఎంపీపీలు, ఎంపీడీఓలు మొత్తం అందరితోటి మాట్లాడిన తర్వాత నాకైతే గ్యారంటీగా రెండు మూడు నెలల్లో దీన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి సాఫీగా సాగేటట్టు చేయడంతో రైతు కానీ, పిల్లలు కానీ, విద్యార్థులు కానీ ఉద్యోగ అది చాలా దారుణమైన విషయం. ఇది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం దీని మీద ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ పెట్టాము, పెంచాము. తర్వాత ఇంకోటి ఏంటి సార్ అది జల జల జీవన్ మిషన్, ఇన్ని రకాల కార్యక్రమాలు సెంట్రల్ నుంచి ఇంత ఎయిడ్ ఉన్నా సరే మనం సరైన మంచి పోతాం అన్నదే కొంచెం బాధగా ఉంది. వీలైనంత వరకు ముందు ఫస్ట్ అది రెక్టిఫై చేస్తాం. తర్వాత విలేజ్ల్లో ఉన్న డ్రైనేజీల మీద ప్రధానమైన దృష్టి పెట్టడం జరిగింది. ఆల్రెడీ ఐదు కోట్ల రూపాయలు రెండు మండలాల్లో కలిసి ఎస్టిమేట్లు వేయడం జరిగింది. అందులో మేజర్ పార్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ డ్రైనేజ్కే పెట్టడం జరిగింది. డ్రైనేజ్ శాంక్షన్స్ కూడా కలెక్టర్ గారి శాంక్షన్స్ కూడా అయ్యాయి. ఆ వర్కులు కూడా త్వరలో చేపడతాం. అట్లాగే మరింత ఎస్టిమేషన్స్ ఈవేళ రోడ్లకి అయితేనేంటి, పంచాయతీరాజ్ రోడ్లకి అయితేనేంటి, ఇంటర్నల్ రోడ్స్కి అయితేనేంటి, డ్రైన్స్కి అయితేనేంటి, మరింత గ్రామీణాభివృద్ధి శాఖకి మరిన్ని ఎస్టిమేషన్స్ తీసుకొచ్చి డిప్యూటీ సీఎం గారికి ఇవ్వబోతా ఉన్నాం. త్వరలో ఆ ఫండ్స్ కూడా తీసుకొస్తాం. ఖచ్చితంగా kakinada కాన్స్టిట్యున్సీ, రూరల్ కాన్స్టిట్యున్సీని సస్యశ్యామలంగా చూస్తాం. రైతుకు కూడా అండగా ఉంటాం. అందరికీ అండగా ఉండి ముందు నడిపించాలి. అలాగే అన్ని పార్టీల సహకారం కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అన్ని పార్టీలు కలిసి సహ ఒకరికొకరు సహకారం చేసుకుని ఖచ్చితంగా దీన్ని.